గణేష్ మహారాజ్ కి. ఈరోజు మన
నేను వికారాబాద్ జిల్లా టీ నైన్ రిపోర్టర్. ఇక్కడ హిందుత్వవాదిలో వినాయక చవితి సంబరాలు గుండాల గ్రామంలో ఓన్లీ ముదిరాజ్ సంఘంలో జరుపుకుంటున్న వేడుకలు.
ఈరోజు మన గుండాల గ్రామం, దోమ మండల్, వికారాబాద్ డిస్టిక్. ఈరోజు ఇక్కడ హిందుత్వం గురించి వినాయక చవితి పూజ జరుపుకోవడం జరుగుతుంది. అందరూ హిందూ ధర్మంగా అందరూ పూజా కార్యక్రమం పాల్గొని విజయవంతంగా జరుపుకుంటున్నారు. ఈరోజు ఇక్కడ ముదిరాజ్ సంఘం వారు కూడా కొత్త గ్రామ పంచాయతీ గుండాల గ్రామంలో వినాయక చవితి పూజా మంటపం దగ్గర అందరూ వచ్చి పూజా కార్యక్రమం పాల్గొన్నారు. అందరూ శాంతియుతంగా అందరూ కలిసిమెలిసి జరుపుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇక్కడ చూడండి.
ఈరోజు మేమందరం మా యొక్క నలభై కుటుంబాలు ఉంటాయి, గల్లీ కోటి పెడుతుంటుంది. అట్లా కాకుండా మేము అందరం కలిసి ఒక ఐక్యంగా ఒకటే వినాయకుని పెట్టుకొని మేము ఈ పొద్దు జరుపుకుంటున్నాం. మాకు అది చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ప్రతి గ్రామంలో పది ఇరవై అట్లా పెట్టకుండా, గల్లీ గల్లీకి పెట్టకుండా ఒకే వినాయకుని పెట్టుకొని అందరు కలిసి చేసుకుంటే చాలా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
మూతికాడ పెట్టుకో అట్లా. పద్మావకి ఎట్టుండ్రు అందరు వచ్చి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.